నమస్తే and welcome to R M T V, this Rajamouli. రాజకీయంలో ఇది జరుగుతుంది, అది జరగదు అని ఎక్కడా లేదు. ఏదైనా ఎప్పుడైనా జరగచ్చు అన్నది ఇక్కడ మనం చూస్తున్న ప్రధాన అంశం. అండ్ ఎస్పెషల్గా తెలంగాణకి, భారతదేశంలోని తెలంగాణకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే అది చిట్ట చివరిగా ఏర్పడ్డ రాష్ట్రం. అక్కడ రాజకీయాలు ఎంత ప్రభావితం చేశాయంటే నిజంగా ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని గజగజగజ వణికిచ్చిండు చంద్రశేఖరరావు. పది సంవత్సరాలు అంటే తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు ఏకధాటిగా ఆయన పరిపాలించిన పరిపాలన లోపల ఒక్కొక్క కార్యకర్తను కూడా గజ గజ వణికించుకున్నాడు. దాంతోపాటు కేంద్రాన్ని కూడా గజగజ వణికించిండు. సో ఇవాళ పరిస్థితి ఏంటంటే పాపం తను గజ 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 వణుకుతున్నాడు. ఇంత భయంకరమైన పరిస్థితి రాజకీయాలలోనే వస్తుంది. అయితే దీనికి అహంకారం అన్న పదము అసలు దరిదాపుకు రాకుండా ఉంటే రాజకీయంలో ఎక్కడికో వెళ్ళొచ్చు. కానీ అహంకారం ఒకసారి తలకెక్కిందంటే అది అధపాతాళానికి తొక్కుతుందన్నది ఇక్కడ వాస్తవంగా కేసీఆర్ విషయంలో మనకు బయటపడదు. ఇప్పుడు కేసీఆర్ దగ్గర ఉన్న మున్ ప్రణాళికలు ఏంటి, అసలు కేసీఆర్ ఏం చేయాలనుకుంటున్నాడు అనేది ఇక్కడ మనం కనుక చూస్తే ప్రధానంగా ఓ దిశలో ఒక అద్భుతమైన కథనం వచ్చింది. ఏమంటున్నారంటే వాళ్ళు, bjpతో బీఆర్ఎస్ రహస్య మంతనాలు, విలీనం చేసేందుకు పొత్తు కోసమా? ఆరు రోజులు ఢిల్లీలో కేటీఆర్ హరీష్ రావు కష్టాల నుంచి గట్టెక్కేందుకు ప్రణాళికలు రచించిండ్రు వాళ్ళు అన్నది ఇక్కడ మనకు కనబడుతున్న వార్త ఇది. దీని మీద మనం విశ్లేషిస్తుంటే మనకు కొన్ని కొన్ని భయంకరమైన నిజాలు ఎట్లా బయటపడుతున్నాయంటే, కేసీఆర్కు నిజంగానే బాగా అహంకారం తలకెక్కింది, కానీ ప్రజలను ఏ రోజు పట్టించుకోలేదు. దాని పర్యవసానం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఆయనకు మొట్టమొదటి దెబ్బ ఎలక్షన్స్ ముందు కూతురు, అంటే ఆయన ఎలక్షన్స్ ముందు కాదు, అసలు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు కవిత గారిని జైల్లో వేసేశారు మొత్తానికి. అప్పటి నుంచి ఆయన మానసిక క్షోభ అనుభవిస్తున్నాడు. అటు అసెంబ్లీలో మొత్తం ఓడిపోయిండు, ఇటు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పుడు ఆయన చేయాల్సిన పరిస్థితులు ఏంటి? ఆయన bjp కాంగ్రెస్తో మాత్రం వెళ్ళే ప్రయత్నం ఆయన చేయడం అనుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న నాయకులంతా ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్న వాళ్ళందరినీ లోపల గుంజుకుంటున్నారు. అది ఆల్రెడీ ఆరుగురు వెళ్ళిపోయారు, ఇంకొక ఆరుగురు లైన్లో ఉన్నారు. సో ఇట్లనే వలసలు కొనసాగితే మాత్రం ఇక్కడ ప్రమాదమైన గంటికలు బీఆర్ఎస్కే ఏర్పడతాయి. ఎందుకంటే bjp సేఫ్ సైడ్లో ఉంది, నెక్స్ట్ మళ్ళీ వాళ్ళే అధికారం రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రెండు పార్టీలు ప్రధానంగా ఉంటాయి, రెండు కూడా నేషనల్ పార్టీస్. కానీ ప్రాంతీయ పార్టీలకి ఇక్కడ అవకాశం ఉండదు. సో ఇప్పుడు మరి కేటీఆర్ కేసీఆర్ ముందున్న ప్రణాళిక ఏంటి అన్నది ఇప్పుడు ఆయన బాగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఆయన అహంకారానికి తగ్గట్టుగా ఆయన ఎవరితోనూ పొత్తుకెళ్తాడా, విలీనం చేస్తాడా అన్నది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. విశ్లేషకులు కూడా అదే అనుకుంటున్నారు. ఒక రకంగా కేసీఆర్ అహంకారం తగ్గిపోయి కనుక మళ్ళీ నేను ఉండాలంటే ఆయన bjpతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఆయన బతికి బట్ట కట్టాలంటే. సో బతికి ఆయన పార్టీ బతికి బట్ట కట్టాలంటే మాత్రం డెఫినెట్గా ఆయన bjpతో పొత్తున పెట్టుకోవాలి. విలీనం అంటే ఆయన ఆయన కాదు, ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ విలీనం చేస్తానని చెప్పి ఒక మాట ఇచ్చి దాన్ని మోసం చేశారు. ఇప్పుడు విలీనం అన్న పదం అక్కడ కుదరదు. ఆయన పొత్తు పెట్టుకోవాలి. పొత్తు పెట్టుకోకపోతే మాత్రం ఆయన ఇది డెఫినెట్గా ఇక పార్టీ మొత్తం క్షీణించిపోతుంది, అంతరించిపోతుంది అనుకోవాలి మనం. సో దాని గురించి ఆయన ఏం ఆలోచించాలో తెలియదు. అయితే రాయబారానికి అల్లుడిని కొడుకుని కూతురును చూడడానికి అని చెప్పేసి మరి ఢిల్లీలో వెళ్ళి bjp నాయకులతోని విపరీతమైన మంతనాలు జరిపారని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. మనం ఇక్కడ ఒకటి చదువుదాం.
bjpతో స్నేహం బీఆర్ఎస్కు అనివార్యం అని చెప్పేసి మనకు ఒక కథనం ఉంది ఇక్కడ. రాష్ట్రంలో కాళేశ్వరం కరప్షన్ జరిగింది, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్లు, రెండు థర్మల్ ప్లాంట్ల నిర్మాణంలో అవకతవకలు జరిగినాయి. ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ కేసులో కుమార్తె కవిత ఎదుర్కొంటున్న జైలు శిక్ష, తర్వాత వీటన్నింటినీ నుంచి బయటపడేందుకు రాజకీయంగా బీఆర్ఎస్కు మద్దతు అనివార్యం అవుతున్నది. రాష్ట్రాన్ని ఇచ్చిన పదేళ్ల పాటు రాష్ట్రంలో జీరో అయిపోయింది అనుకున్న కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆశలు గల్లంతయ్యాయి. రాష్ట్రంలో కేవలం కేసుల నుంచి గట్టెక్కాలంటే bjp సహకారం అనివార్యం, ఆత్మరక్షణలో పడింది. మరోవైపు ప్రజల్లో పార్టీ పట్ల విశ్వాసం సన్నగిల్లడం, రుణమాఫీ ఏకకాలంలో అమలైతే గ్రామాల్లో కనీస స్థాయిలో ఉన్న గ్రౌండ్ మొత్తం పోతుందనే భయం, కేడర్ సైతం దూరం అవుతారనే ఆందోళన, ఇవన్నీ ఆ పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నది. bjpకి దగ్గరైతే కొంతైనా ఉపశమనం లభిస్తుందన్న ఆలోచన వచ్చినట్లు గులాబీ లీడర్ల నుంచి మనకు సమాచారం అందింది. సో ఇక్కడ మనం నిజంగా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బీజే బీఆర్ఎస్కు వేరే ఆల్టర్నేట్ లేదు, కాంగ్రెస్తో పోరు, కాంగ్రెస్ కలుపుకోరు కూడా. బీఆర్ఎస్ bjpతో పొత్తు కలవాలి, మరి అది ఎంతవరకు సమంజసం? రెండు విషయం ఇక్కడ మనం ఆలోచించాలి. బీఆర్ఎస్తో కనుక పొత్తు కలిస్తే మాత్రం నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లలో bjp బీఆర్ఎస్ అనివార్యమైపోయి ఈ కేసీఆర్ని కేంద్రానికి రప్పించి కేటీఆర్ని ఇక్కడ ఉంచి పనులు జరిపించుకోవాలని ఒక ప్లాన్. లేదు విలీనం చేస్తే మాత్రం ఇక కంప్లీట్గా విలీనం అయిపోతుంది. కేసీఆర్ మొత్తం రాజకీయాల నుంచి తప్పుకొని ఇంట్లో కూర్చొని కొడుకును విలీనం మాట్లాడుకొని ఆయన వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుకోవాలి. ఇవి రెండు కనుక కాకపోతే మాత్రం బీఆర్ఎస్ పని అధోగతి. సో ఇక్కడ ఇవి ఇక్కడ మన bjpకి వచ్చే ప్రయోజనం ఏంటి? bjpకి అయితే ప్రయోజనం అయితే ఏం లేదంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత కష్టపడి బీఆర్ఎస్ని మొత్తం తొక్కేసేసి కాంగ్రెస్ని కనుక వాళ్ళు కట్టడి చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో bjp రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మరి bjp బీఆర్ఎస్తో విలీనానికి పోతుందా పొత్తుకు పోతుందా అన్నది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. bjpని బీఆర్ఎస్ని కనుక విలీనం చేసుకుంటే రాంగ్ సంకేతం ప్రజలలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మొన్న bjp BRS ఓట్ బ్యాంక్ మొత్తం bjpకి షిఫ్ట్ అయిపోయింది. సో వీళ్ళు ఇట్లనే ఇప్పుడు కనుక సీరియస్గా తీసుకుని bjp కనుక చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ని ఇమీడియట్గా కేసులలో అరెస్ట్ చేసేసి ఆ పార్టీ ఆ కుటుంబం చేసిన ద్రోహాన్ని ప్రజలకు తీసుకెళ్తే మాత్రం bjpకి అద్భుతమైన భవిష్యత్తు తెలంగాణలో ఉంటుంది. లేదు bjp బీఆర్ఎస్ని తీసుకుని కలుపుకొని విలీనం చేసుకుని ఇప్పుడు పొత్తులు పెట్టుకుంటే మాత్రం bjp కూడా జీరో అయిపోతుంది, అక్కడ కాంగ్రెస్కు ప్లస్ అయిపోతుంది. సో bjp పెద్దలు కూడా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే bjp మీద ఇప్పటికి ఒక మంచి అభిప్రాయం ఉన్నది, bjp నిస్వార్థంగా పరిపాలిస్తుంది అని చెప్పేసి. మైనార్టీ ఓట్లు లేకపోయినా కూడా bjp హిందువుల ఓట్లతోని ఒక ఒక నిజాయితీ గల నిబద్ధతతోని అటు నరేంద్ర మోడీ ఇటు అమిత్ షా పార్టీని తీసుకెళ్తున్నారని చెప్పేసి ఉన్న అభిప్రాయం చెడైపోతుంది. ఇంకా అది కాకుండా వాళ్ళు కనుక లోపైకార ఒప్పందం పోతే మాత్రం జీరో అయిపోతుంది bjp, కాంగ్రెస్ పుంజుకుంటుంది. అయితే bjp చేయాల్సిన పని ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళ ప్రధాన శత్రువు. తెలంగాణలో కూడా కాంగ్రెస్ కనుక ఇట్లా ఇది వలసలు పొత్తులు అన్ని పెట్టుకుని పోతే మాత్రం రేపు bjpకి మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంది. సో వలసలు అన్ని రాకుండా నిరోధించాల్సిన అవసరం bjp కూడా ఉంది. సో ఎవరైతే ఇప్పుడు bjp నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పోతారో వాళ్ళని కనుక bjp కంట్రోల్ చేసేసి తన వైపు లాక్కుంటే మాత్రం ఎంతో కొంత ఉపశమనం ఉంటుంది. లేకుంటే ఇప్పుడు ఇక్కడ bjp కూడా చాలా ప్రమాదమైన గంటికలు మోగుతున్నాయి ఇక్కడ కాంగ్రెస్ ఆడుతున్న నాటకం కూడా. ఇంకా కాంగ్రెస్కి కాంగ్రెస్కు దక్కింది తెలంగాణ ఇటు సౌత్లో. సో దీన్ని కాపాడుకోవాలంటే వాళ్ళు చేయరాని పాటలు పడాలి. వాళ్ళు bjpని ఎదుర్కోవడానికి వాళ్ళకి తెలంగాణలో శక్తులు అయితే తక్కువ, కానీ బీఆర్ఎస్ మొత్తం ఖాళీ చేసేసేసి బీఆర్ఎస్ అనగదొక్కేసేసి వాళ్ళని కనుక ఉంచుకుంటే ఈ రుణమాఫీ కనుక చేస్తే ఇవన్నీ చేసి మాత్రం ప్రజలకు వెళ్తే మాత్రం తిరుగులేని శక్తిగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళ మైనస్లు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు ఎందుకంటే ఎంతసేపు మైనారిటీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి మెజారిటీ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి హిందువులు ఆగ్రహించే అవకాశం కూడా ఉంది అక్కడ. సో ఏది ఏమైనా కూడా కాంగ్రెస్కు బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ మూడు పార్టీలకు మూడు రకాల బెనిఫిట్లు ఉంటాయి. వాళ్ళు కానీ బీఆర్ఎస్కి మాత్రం బెనిఫిట్ అనేది కానరావడం లేదు. ఇంకా వాళ్ళు అధమంగా అధమంగా చెల్లి బతికిపోయి bjpతో కనుక పొత్తు పెట్టుకోకపోతే మాత్రం వాళ్ళు కాంగ్రెస్లో వెళ్ళిపోయి మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసుకొని అక్కడ ఉన్న లుకలుకల్ని ఇక్కడ ఇక్కడ ఒక bjpకి బీఆర్ఎస్కి ఒక అద్భుతమైన అవకాశం ఉంది. లాస్ట్ టైం ఫైనల్ నేను ఇదే చెప్పిన, బీఆర్ఎస్కి ఏం అవకాశం ఉందంటే bjpతో పొత్తు పెట్టుకోవద్దు, విలీనం కావద్దు. వాళ్ళు ఏం ప్లాన్ చేయాలంటే రాహుల్ గాంధీ దగ్గరికి పోయి లేకపోతే సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల మేము మా పార్టీని మేము విలీనం చేస్తాం లేదంటే పొత్తు పెట్టుకుంటాం అని చెప్పేసి దిగి వచ్చేస్తే కనుక మాత్రం కేసుల నుంచి వాళ్ళు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అట్లా చేస్తే కనుక ఫ్యూచర్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపించి నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరినీ మళ్ళీ కేసీఆర్ గుంజుకొని వాళ్ళకు మైండ్ వాష్ చేసేసి వాళ్ళందరినీ తన వైపు తిప్పుకొని అప్పుడు కనుక ఏకఛత్రాధిపత్యంగా కాంగ్రెస్నే అసలు బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం కాదు, కాంగ్రెస్నే బీఆర్ఎస్లో విలీనం చేసేసుకొని కొంతమందిని తీసుకెళ్ళి మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఏది అయినా ముగ్గురు పార్టీలకు మూడు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మూడు రకాల గేమ్స్ మాత్రం కరెక్ట్గా ఆడితే, మూడు పార్టీలు కరెక్ట్ గేమ్ ఆడుకుంటే మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేసేసి ప్రజలలో మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా మీ అభిప్రాయం ఏంటంటే నా కామెంట్ రూపంలో పెడితే it's most welcome. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.